నాయనా, మ్యాన్ ఉంది సార్, బ్యాటరీ అయిపోయింది.
ఇస్తా, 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 ఇస్తా. వాళ్ళు పంపించమ్మా, ఎమ్మెల్యే మనుషులు, డిప్యూటీ ఎమ్మెల్యే మనుషులు.
బాబు సార్, మ్యాన్ తెచ్చి బ్యాటరీ సార్.
సార్ నడవాలండి.
బ్యాటరీ అయిపోయింది సార్.
ప్రశాంతంగా
గోవిందా.
ఏకాయ మహాత్మనే వాసుదేవ పదాంభోజ పరమామృతవాహినే ఏకదాయ మునీంద్రౌఘ వందితాయ నమో నమః. అరవిందాననే దేవి పద్మగర్భ సముద్భవే పద్మమాలిని పద్మాక్షి సర్వభూతేశ్వరి ప్రియే సర్వజ్ఞే సర్వభూతానాం అంతస్థే సర్వసాక్షి అశేష జగదీశామే విష్ణువక్షస్థలాలయే భక్తానాం పుత్రపౌత్రాది దేవదేవ్యాः.
భగవత్యాः శ్రీ పద్మావతీ నాయక్యాः ప్రీత్యర్థం రాష్ట్రాభివృద్ధ్యర్థం లోకక్షేమార్థం మహోత్సవ కర్మారంభ ముహూర్త శుభముహూర్తోస్తు. భగవచ్శాస్త్రతత్వజ్ఞం భగవత్పాదసంశ్రితం వందే శాండిల్యమాచార్యం పౌండ్రవధ్నస్థలోద్భవం భగవచ్శాస్త్రతత్వజ్ఞం ఉపగాయనదేశికం తోతాద్రి సంభవం వందే వాసుదేవపదాశ్రితం అనంతపుర సంభూతం అనేక గుణభూషితం ప్రపద్యే భగవత్శిష్యం ముంచాయన గురుత్తమం వాసుదేవ కృపాపాత్రం పంచరాత్ర విశారదం మృగస్థల సముత్పన్నం ప్రపద్యే కౌశికం గురుం భారద్వాజాఖ్యమాచార్యం విష్ణోః పాదాబ్జ సంశ్రితం ప్రపద్యే సుగుణాం బోధిం సాలగ్రామాచలోద్భవం పంచరాత్రార్థ తత్వజ్ఞాన్ పంచ సంస్కారచారికతత్పరాన్ భగవద్వంశ సంజాతాన్ తే శిష్యాన్ లక్ష్మీపతే ప్రియాన్ విష్ణోర్భగవతస్వార్థపరార్థారాధనే రతాన్ వందేహం పరమాచార్యాన్ పంచరాత్ర ప్రవర్తకాన్ ఏక ఏకాయనో వేదనః మోక్షాయనాయ వై పంథా ఏతదన్యో న విద్యతే వదంతి మనీషిణః మూలమేతస్య శాస్త్రస్య పంచరాత్రస్య కృత్స్నసః యస్మిన్నుక్తం వాసుదేవేన సాక్షాత్ జ్ఞానం లోకఫలం భక్తి.
వరలక్ష్మి వ్రతం వైభవంగా జరుపుతున్నాము. అలాగే ఈసారి కూడా చాలా వైభవంగా వరలక్ష్మి వ్రతం పద్మావతి అమ్మవారి దేవాలయంలో జరుపుతున్నాము. చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా మంది మహిళలు కూడా ఈ రోజు వచ్చారు. అందరూ కూడా చాలా ఆనందంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you.
పద్మా పద్మసరో మధ్యే ప్రసన్న వదనేక్షణ ప్రాదురాసీత్ జగన్నాథం పశ్యంతి ప్రియదర్శన. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాస స్వామి వారి పట్టపురాణి అయినటువంటి తిరుచానూరు క్షేత్రములో పద్మ సరోవరములో శ్రీనివాస స్వామి 12 సంవత్సరాలు తపస్సాచరించి తపఃఫలముగా పద్మ సరోవరంలో సిరుల తల్లి అయిన శ్రీ పద్మావతి అమ్మవారు ఆవిర్భవించి భక్తాదులను అనుగ్రహిస్తున్న విషయము తెలిసేదే. ఈ 12 నెలల్లో అతి ఉత్తమమైన మాసము శ్రావణ మాసము. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరమహాలక్ష్మి వ్రతమును సంకల్పించదలచి మన అందరూ ఇక్కడ కూడి ఉన్నాము. ఆ క్రమంలో ఈ రోజు శుక్రవారము సుప్రభాతముతో అమ్మవారిని మేలుకొలిపి సహస్రనామార్చన, నిత్యార్చన, మొదటి ఆరాధన తరువాత అమ్మవారి మూలమూర్తికి విశేషమైన అభిషేకాన్ని నిర్వహించి బంగారు చీర ధరించి అమ్మవారు రత్న వజ్ర కిరీటము, వజ్ర అభయవరదహస్తము, వజ్ర కమలహస్తాలు, దివ్యమైన పుష్పములతో దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఆస్థాన మండపంలో ఉత్సవ పద్మావతి తాయార్ల వారు దివ్యమైన ఆభరణము, దివ్యమైన పుష్పము, దివ్యమైన వస్త్రములతో అలంకరించి ఆస్థాన మండపంలో కొలువు తీరి అమ్మవారి యొక్క అనుజ్ఞ చేత యజమాన సంకల్పం, విశ్వక్సేనారాధనం, పుణ్యావాచనం, అమ్మవారికి విశేష ఆరాధన, మహాకుంభంలో పద్మావతి స్వరూపమైన వరమహాలక్ష్మిని ఆవాహన చేసి షోడశోపచారాలు సమర్పించి నవగ్రంథులు కలిగిన కంకణమును అమ్మవారి దక్షిణ హస్తమునకు ధరింపజేసి సకల భక్తులు ధరించి ఈ శ్రావణ మాస వైభవం, వరలక్ష్మి వైభవాన్ని అమ్మవారు శ్రవణము చేసి భక్తులందరూ శ్రవణానందనం చేశారు. సాయంత్రము జరిగే స్వర్ణ రథోత్సవం 6 నుంచి 7 వరకు భక్తాదులందరూ వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపా కటాక్షములకు పాత్రులవ్వాలని ప్రార్థిస్తున్నాము. శ్రీ పద్మావత్యై నమః.